News Andhra. Nuzvid మండలం ఎంపీడీఓకి గ్రామస్తులు కృతజ్ఞతలు. ప్రతి ఇంటికి ఉపాధి హామీ కార్డు ప్రతి ఒక్క ఇంటికి ఉపాధి హామీ కార్డు పంపించవలసిందిగా ఆదేశాలు. ఎంపీడీఓ నూజివీడు. మహిళా పోలీసు మరియు వెల్ఫేర్ అసిస్టెంట్ల మీర్జాపురంలో యాభై మంది డ్యూటీ కార్డుల పంపిణీ కార్యక్రమం. నూజివీడు నియోజకవర్గం పరిధిలో నూజివీడు మండలం మీర్జాపురం గ్రామంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నందు మీర్జాపురం గ్రామంలో చాలా అవకతవకలు జరిగాయి అని గుర్తించడం జరిగింది. దీనిపై ఎటువంటి అవకతవకలు జరగకుండా క్రమశిక్షణ చర్యలో భాగంగా ప్రతి ఇంటికి ఉపాధి హామీ కార్డు ఉంటే ఎటువంటి అవకతవకల ఆస్కారం ఉండదని నూజివీడు మండల ఎంపీడీఓ మీర్జాపురం గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి ఉపాధి హామీ కార్డు పంపించవలసిందిగా ఆదేశిస్తూ నూజివీడు మండలం మహిళా పోలీసు మరియు వెల్ఫేర్ అసిస్టెంట్లు ఈరోజు యాభై మందికి డిప్యూటీ డ్యూటీ వేశారు.